హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మాస్ మహారాజ్ రవితేజ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మాస్ జాతర సినిమా ట్రైలర్ విడుదలైంది. Bhanu Bogavarapu దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం అక్టోబర్ ముప్పై ఒకటిన విడుదల కానుంది. ట్రైలర్ రవితేజ మార్క్ యాక్షన్, కామెడీతో సినిమాపై అంచనాలను పెంచింది. మాస్ మహారాజ్ రవితేజ ఫ్యాన్స్ ఈగరగా వెయిట్ చేస్తున్న cinema Mass Jathara. Fame writer Bhanu Bogavarapu దర్శకుడిగా మారి చేస్తున్న ఈ సినిమాలో Sreeleela హీరోయిన్గా నటిస్తోంది. Sithara Entertainments బ్యానర్పై Nag Vamsi నిర్మిస్తున్న ఈ సినిమా అక్టోబర్ ముప్పై ఒకటిన గ్రాండ్గా విడుదల కానుంది. ఈ నేపథ్యంలో తాజాగా మాస్ జాతర ట్రైలర్ విడుదల చేశారు మేకర్స్. ట్రైలర్ చాలా పవర్ఫుల్గా ఉంది. ఇన్నాళ్లు నువ్వు నా లిమిట్లోకి రాక నీ దందా నడించింది. ఇక నుంచి సత్యనాశ్ అంటూ రవితేజ చెప్పిన మాస్ డైలాగ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ట్రైలర్ అంతా మాస్ అండ్ కమర్షియల్ అంశాలతో నింపేశాడు దర్శకుడు. ఓ పక్క యాక్షన్, మరోపక్క హీరోయిన్తో రొమాన్స్, రవితేజ మార్క్ కామెడీ పంచులు. ఇవన్నీ కలిపి ఆడియన్స్కి ఫుల్ మీల్స్ అందేలా సెట్ చేసినట్టు కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా రవితేజ ఫ్యాన్స్ కైతే పూనకాలు కన్ఫర్మ్గా అనిపిస్తోంది. మొత్తంగా ఈ ట్రైలర్ సినిమాపై అంచనాలు పెంచేసింది. మరి లేట్ ఎందుకు, మా మాస్ జాతర ట్రైలర్ను మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. Ustaad movie next level. Pawan Kalyan అలా హైప్ ఎక్కిస్తున్న Sreeleela కామెంట్స్. మొత్తంగా మాస్ జాతర ట్రైలర్ సినిమాపై భారీ హైప్ సృష్టించింది. రవితేజ మాస్ డైలాగ్స్, యాక్షన్తో ఫ్యాన్స్కు పూనకాలు పక్కా అనిపిస్తోంది. అక్టోబర్ ముప్పై ఒకటిన ఈ సినిమా థియేటర్లలో సందడి చేయనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్.